Rakshabandhan Rakhi ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయంలో కట్టకండి. ఇలా చేశారంటే ఇక అంతా శుభమే. భారతదేశంలో ప్రతి సంవత్సరం అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముల మధ్య ప్రేమానురాగాలకు, అనుబంధానికి ప్రతీకగా రక్షాబంధన్ లేదా రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. సోదరులు తమకు జీవితాంతం తోడుగా, రక్షణగా, అండగా నిలవాలని కోరుకుంటూ అక్క చెల్లెళ్ళు వారి చేతికి రాఖీ కడతారు. అంతేకాదు, సోదరులు నిండు నూరేళ్లు సంతోషంగా జీవించాలని ఆశీర్వదిస్తారు. అన్న లేదా తమ్ముడు తన సోదరిని అన్ని విషయాల్లో రక్షిస్తానని ప్రతిజ్ఞ కూడా చేస్తాడు. తర్వాత బహుమతులు ఇచ్చుకుంటారు. ఇక ఈ పండుగను ఏటా శ్రావణ మాసం పూర్ణిమ తిథి నాడు జరుపుకుంటారు. ఈసారి rakhi purnima ఆగస్టు పంతొమ్మిది సోమవారం నాడు వస్తుంది. ఈ పర్వదినాన సిస్టర్స్ రాఖీ కట్టడంతో పాటు కొన్ని పనులు చేయడం ద్వారా సోదరులతో తమ అనుబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. అంతేకాదు, సోదరుడి జీవితంలో మరింత సంతోషాన్ని, అదృష్టాన్ని తీసుకురావచ్చు. ఇంతకీ ఆ పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం రక్షాబంధన్ రోజున భద్రకాలం ఆగస్టు పద్దెనిమిదో తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు మొదలై ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. సాధారణంగా భద్రకాలం ముగిసిన తర్వాతే రాఖీ కట్టడం శుభం. అంటే ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం పూర్ణిమ నాడు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల తర్వాత సోదరులకు రాఖీ కట్టవచ్చు. అయితే రాఖీ కట్టడానికి ముందు సోదరి తన సోదరుడికి ముందుగా హారతి ఇవ్వాలి. అతడి క్షేమం కోసం దేవుడిని ప్రార్థించాలి. సోదరుడి నుదుటిపై బొట్టు పెట్టి రాఖీ కట్టాలి. తర్వాత స్వీట్లు తినిపించాలి. తర్వాత సోదరులు కూడా ఆమె నోరు తీపి చేయాలి. అనంతరం ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవచ్చు. ఇక సోదరిమణులు ఒక ఎర్రటి వస్త్రంలో రోలి అంటే కుంకుమ, అక్షింతలు, ఒక నాణెం కట్టి తమ సోదరుడికి ఇవ్వాలి. దీనికి వారికి ఒక ఆశీర్వాదంగా భావిస్తాడు. సోదరుడు సోదరిమణి ఇచ్చిన ఆ నాణాన్ని తన డబ్బు పెట్టెలో ఉంచితే అతనికి ఆర్థిక ఇబ్బందులు ఉండవని నమ్మకం. రక్షాబంధన్ రోజున పంచామృతం ఖీర్ చేసి పెళ్లి కాని అమ్మాయిలకిస్తే వారికి మంచి జరుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. పంచామృతం అంటే ఐదు రకాల పదార్థాలతో చేసిన ఒక రకమైన పాయసం. ఇందులో పాలు, పెరుగు, తేనె, బెల్లం, డ్రై ఫ్రూట్స్ వంటివి ఉంటాయి. ఈ పంచామృతాన్ని పాలతో కలిపి మరిగించి ఖీర్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.